హలో అండి, welcome to Ramaratnam vlogs. మీరందరూ బాగున్నారనుకుంటాను. నేనైతే చాలా బాగున్నాను. మనందరము బాగుండాలని అమ్మవారిని అయితే వేడుకుందాము. ఇది మంచి వీడియో. అమ్మవారి అభిషేకము చైత్రమాసంలో వచ్చే శుక్రవారం కదా. ఈరోజు అమ్మవారికి హరిద్ర కుంకుమలతో అభిషేకం కన్నుల పండుగగా జరిగింది. అలాగే హారతి అలంకారం కూడా. మీరు ఈ వీడియో చివరి వరకు అయితే చూడండి. అమ్మవారి ఆశీస్సులు మనందరికీ ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దేవీపురం రాజరాజేశ్వరి అమ్మవారు, లలిత అమ్మవారు అన్నమాట. ఈ అభిషేకం చూడండి.
ఓం మనోన్మనాయ నమః. ఓం శాంతి శాంతి శాంతిః. ఏతే సహస్రమైతం వాసాముచ్యాముచ్య
నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః.
నమః ప్రకృత్యై
భద్రాయై నియతాం ప్రణతాం స్మృతా హరసభీతిమశేషజంతో
సదాం దుర్గే స్మృతామృతమదేవ
శుభాం దదాసి దారిద్ర్యదుఃఖభయహారిణి
యా సర్వోపకారకరణాయ ఓం శాంతి శాంతి శాంతి
సదా ద్రష్టా. బ్రహ్మ శాంతి బ్రాహ్మణ శాంతి శాంతిరేవ శాంతి శాంతిర్మే అస్తు శాంతిః.
దయా శ్రీ చతుర్శిక్షతవో మేధా ప్రతిష్టా
ప్రతిష్టా సత్తా సత్యం ధర్మశ్రీ
శాంతిః. ఓం సజ్జో జాతం
ప్రపద్యామి సజ్జామదేవాయ నమో జ్యేష్ఠాయ నమః శ్రేష్ఠాయ నమో కాలాయ నమః కలవికరణాయ నమో బలవికరణాయ నమో బలాయ నమో
రుద్రాయ నమః బలప్రమదనాయ నమః సర్వభూతదమనాయ నమో ప్రపద్యామి సజ్జో జాతాయ వై నమో నమః.
మనోన్మనాయ నమో.
భవే భవైనాథ భవే భవస్వమాన్ భవోద్భవాయ నమః. దేవాయ నమో జ్యేష్ఠాయ నమః శ్రేష్ఠాయ నమో రుద్రాయ నమః. తస్మాత్ ప్రవణం దేహి చిత్రం శుక్రం తే అన్యవ్యభిదం తే అన్యవ్యధిరూపే హరియోరివాసి విశ్వాయ మాయావసత్ప్రదావో భద్రాదే భూషణ్యः
సమగ్నిరగ్నివిస్కరత్సన్నస్తపదసూర్యः సంవాతో వాత్పరపా అపశ్రితాः.
కించ పునఃగృహస్వావితరం యువానమన్వాదాగం ఇదంతు ఏతం బృహస్పేభ్యో
ఘోరఘోరతరేభ్యः
సర్వేభ్యः సర్వ సర్వేభ్యో నమస్తే అస్తు
రుద్రరూపేభ్యः.
పురుషాయ విద్మహే
మహాదేవాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్.
ఈశానः సర్వవిద్యానామీశ్వరः సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మ శివో మే అస్తు ఓం శాంతి శాంతి శాంతి.
సదా శివో.
ఓం ఆప్యాయస్వ సమేతు తే
విశ్వతః సోమవృష్టియభవావాజస్య సంగరే అగ్నిర్మూర్ధాదివ
కవత్పతి పృథివ్యాయ భవాగం
రేతాగం సృజన్.
समस्तलोका सुखिनो भवन्तु।